హైదరాబాద్ లో జరిగిన Harihara Veeramallu cinema pre release event లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలను వక్రీకరిస్తూ వైసీపీ సోషల్ మీడియా టీం తప్పుడు ప్రచారానికి దిగుతుండడాన్ని ఏపీ రాష్ట్ర civil supply corporation director Janasena రాష్ట్ర కార్యదర్శి బోడపాటి శివదత్ తీవ్రంగా ఖండించారు. ఈ మేరకు అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండల కేంద్రంలోని జనసేన పార్టీ కార్యాలయంలో జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి ఆకేటి గోవిందరావుతో కలిసి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా శివదత్ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ వ్యాఖ్యలను అసత్య రీతిలో వక్రీకరించి హరిహర వీరమల్లు సినిమాను బహిష్కరించాలని సోషల్ మీడియాలో వైసీపీ చేస్తున్న ప్రచారంపై శివదత్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇదంతా ప్రజల దృష్టిని మళ్లించే ప్రయత్నం అన్నారు. వైసీపీ అధికారం కోల్పోయినా ఆ పార్టీ కుట్రలు మాత్రం ఆపడం లేదన్నారు. ఎన్ని ఎంత అడ్డగోలు ప్రచారం చేసినా పవన్ కళ్యాణ్ ఎదుగుదలను ఎవరూ ఆపలేరు అన్నారు. ఇప్పటికైనా వైసీపీకి ప్రజా సమస్యల పరిష్కారంపై చిత్తశుద్ధి ఉంటే కూటమి ప్రభుత్వానికి సహకారం చేయాలన్నారు. లేకుంటే వచ్చే ఎన్నికల్లో ప్రస్తుతం ఉన్న పదకొండు అసెంబ్లీ స్థానాలు కూడా వైసీపీ చేజార్చుకునే పరిస్థితి ఉందన్నారు శివదత్ హెచ్చరించారు. ఈ సమావేశంలో జనసేన పార్టీ జిల్లా కార్యదర్శి ఆకేటి గోవిందరావు, సంయుక్త కార్యదర్శి కురందాసు అప్పలరాజు, జన సైనికులు పత్తిన గోవింద్, పిక్కస్వామి, బంగారాజు, గోవింద్ తదితరులు పాల్గొన్నారు.
వైసీపీ సోషల్ మీడియా వారు పవన్ కళ్యాణ్ గారు రిలీజ్ సినిమా రిలీజ్ ఈవెంట్ లో కూడా రాజకీయాలు చేస్తున్నారు, రాజకీయాలు మాట్లాడుతున్నారు అని చెప్తున్నారు. సిగ్గుండాల మీకు. మీరు కావాలని చెప్పి తప్పుడు ప్రచారాలు చేసి ఈ రోజు సోషల్ మీడియాలో మీరు మాట్లాడుతున్నది ఏంటి? హరిహర వీరమల్లు సినిమాని బాయ్కట్ చేస్తారా? మీ బాబు తరం కాదు చెప్తున్నాను వైసీపీ వాళ్ళకి. చాలా క్లియర్ గా చెప్తున్నాం. వైసీపీ సోషల్ మీడియా వాళ్ళు పెట్టలేకపోతున్నారు, విచ్చలవిడిగా తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు సినిమాకి రాజకీయం తోడైతే ఎలా ఉంటుందో మా జనసేన పార్టీ నాయకత్వం రేపు చూపించబోతుంది. ఖచ్చితంగా మీరందరూ గమనించాల్సింది, మీరు అధికారంలో ఉన్నప్పుడే మా ఏక పీకలేకపోయారు, ఇప్పుడేం పీకుతారు? మా సోషల్ మీడియా పవర్ ఏంటో చూపిస్తాం. ప్రతి ఒక్క జన సైనికుడు స్పందిస్తాడు, ప్రతి ఒక్క జనసేన నాయకుడు మరి బాధ్యతగా తీసుకున్నాం. హరిహర వీరమల్లు సినిమా మరి గతంలో రెండు చోట్ల ఓడిపోయినప్పుడు పవన్ కళ్యాణ్ గారు మరి ఆనాడు ఒప్పుకున్న సినిమాలు మూడో నాలుగో సినిమాలు ఉన్నాయి. అందులో హరిహర వీరమల్లు సినిమా ఒకటి. సమయం లేదు, గత ఎన్నికల్లో ఈ వైసీపీని ఓడించడానికి సంపూర్ణంగా సినిమాలకు దూరంగా ఉండి ఆయన చాలా కష్టపడ్డారు. తర్వాత కొంత కొంత టైం ఇచ్చి ఐదు సంవత్సరాల వ్యవధిలో ఈ సినిమాని పూర్తి చేసి మరి నిజంగా కోహినూరు వజ్రం మరి నవాబుల దగ్గరికి ఏ విధంగా మరి యొక్క వెళ్ళింది అనే దా అంశం మీద ఈ సినిమా ఉండబోతుంది. దీన్ని ప్రతి ఒక్కరూ కూడా ఆదరించాలి. మీరు నిజంగా రాజకీయం మీరు చేయడం మానేయండి, సినిమా చూసి మాట్లాడండి, సినిమా నిజాయితీగా అది ఎలా ఉందన్నది మాట్లాడండి. పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ నడపాలనంటే ఆయన కష్టంతో సినిమాల్లో నటించి ఆయన సంపాదనని రాజకీయ పార్టీకి వెచ్చించి ఈ రోజు రాష్ట్రంలో మరి దేశంలోనే వెనక్కి తిరిగి చూడకుండా మొన్న మొన్న ఎన్నికల్లో హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ సాధించిన పార్టీ జనసేన పార్టీ. ఆయన రాజకీయం చేయాలనుకుంటే పది నిమిషాల పని, కానీ సినిమాని ఎప్పుడు ఆయన సినిమాగా చూస్తారు. సినిమా హీరోలందరినీ కూడా ప్రేమిస్తారు. ప్రతి ఒక్కరూ కూడా కొత్త తరం సినిమాల్లోకి రావాలని చెప్పి ఆదరించే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. జగన్మోహన్ రెడ్డి, మీరు ఆలోచించాల్సిందే, నీ దగ్గరికి సినిమా యంత్రాంగాన్ని మొత్తం తీసుకొ తీసుకొచ్చి కూర్చోబెట్టుకొని చేతులు కట్టించుకున్నావు. అప్పుడు లేదా నీకు బుద్ధి? రాజకీయం నువ్వు చేసావు, వైసీపీ బ్యాచ్ చేసింది, వైసీపీ పేటీఎం బ్యాచ్ కి చెప్తున్నా, జనసేన సోషల్ మీడియా టీంని మీరు ఎదుర్కోవడం మీ వల్ల కాదు. హరిహర వీరమల్లు బ్లాక్ బస్టర్ మూవీ, దీని మీద తప్పుడు ప్రచారాలు చేస్తున్నారు. పాయకరావుపేట నియోజకవర్గమే కాదు, ఓవరాల్ రాష్ట్రం మొత్తం కూడా మారుమోగిపోతుంది హరిహర వీరమల్లు మూవీ యొక్క బలం ఏంటన్నది మీరు చూడబోతున్నారు. పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా చాలా సంవత్సరాల తర్వాత ఈ మూవీలో ప్రత్యేకంగా ఆఖరి పదిహేను నిమిషాలు కూడా ఆయన డైరెక్ట్ చేశారు. ఎందుకంటే మేము చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం, ఇది మా పండగ వాతావరణం. ఎందుకనంటే ఆయన ఉప ముఖ్యమంత్రిగా విజయం సాధించి ఈ రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్న తర్వాత రిలీజ్ అవుతున్న మొదటి సినిమా ఇది. మాకు చాలా ఆనందంగా ఉంది. కానీ సినిమాని సినిమాలో చూడాలి ప్రజలు. ఆయన సినిమాని ఎందుకు వదలలేదన్నది మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఆయనకి అన్నం పెట్టింది ఈ యొక్క కళామ్మ తల్లి. ఆ కళామ్మ తల్లి రుణం తీర్చుకోవడమే పవన్ కళ్యాణ్ గారి యొక్క బాధ్యత తప్పితే గాని ఆయన సంపాదన కోసం చేయట్లేదు. ఈ యొక్క ఆయన సినిమా నటిస్తే ఎంతో మంది డైరెక్టర్లు, ఎంతో మంది ప్రొడ్యూసర్లు, ఎంతో మంది డిస్ట్రిబ్యూటర్లు లాభపడతారు. అంతేగాని కళామ తల్లికి తోడుగా ఉండే వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఆయన చేసిన ఈ హరిహర వీరమల్లు ఘన విజయం సాధించాలని అందరి తరపున మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరోసారి హరిహర వీరమల్లు టీం అందరికీ కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తాం. Thank you.